Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో రాష్ట్ర ప్రభుత్వాల్లో స్కీమ్స్ అప్డేట్లో ఉన్నాయో లేవో తెలియదు, కానీ లేవు కూడా. బట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవాళ భారీ కీలక అప్డేట్ వచ్చింది. ముఖ్యంగా మోదీ నుంచి PM Kisan 19th installment payment release date కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఇప్పటి వరకు మనకి 18th installment payment వరకు వచ్చాయి దాదాపుగా. మరి నెక్స్ట్ ఈ విడతలో 19th installment payment మరి ఏ తేదీన జమ కాబోతున్నాయి? మరి పిఎం కిసాన్ పేమెంట్ రావాలి అంటే మరి ఫార్మర్స్ ఏం చేయాలి? చాలా మంది ఫార్మర్స్ కి పిఎం కిసాన్ ఇవాళ రావడం లేదు. మరి ఎవరిని ఉద్దేశించి ఈ పిఎం కిసాన్ పేమెంట్ వస్తున్నాయి? మరి ఎవరి డేటా ఎక్కడ మిస్ అయిపోతుంది? మరి ఎలా తెలుసుకోవాలి? ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మీకు షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో ప్రభుత్వం ఇవాళ పిఎం కిసాన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 19th installment scheme గురించి అప్డేట్ ఇచ్చి మొత్తానికి జనవరి ఫస్ట్ వీక్ లోనే పిఎం కిసాన్ యాజ్ గా పెంచబోతున్నాం అనుకున్నామంటే యాజ్ గా అంటే మూడు విడతల్లో కలిపి 2000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6000 అందిస్తున్న ప్రభుత్వం యథావిధిగా జనవరి న్యూ ఇయర్ కానుకగా ఫస్ట్ వీక్ లోనే టక్కున మీ అకౌంట్లో నగదు క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఈ స్కీమ్ స్టార్ట్ అయ్యి మనకు 2018 నుంచి. ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటిది, మరి ఎప్పటి నుంచి ప్రారంభించారు, ఏ నెల నుంచి ప్రారంభించారు, ప్రారంభించిన తేదీన ఎంతమంది, ఎన్ని లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి లబ్ధి పొందారు, మరి ఈసారి 19th ఇన్స్టాల్మెంట్లో కోట్ల మంది రైతులకు రావాల్సి ఉంది. మరి 19th installment మరి రాని వాళ్ళు ఎందుకు రావడం లేదు? కనీసం చెక్ చేసుకోరా? చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in official వెబ్సైట్లోకి వెళ్ళండి, లేదా నేను వీడియో కింద లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు అప్డేట్ తెలుసుకోవచ్చు. మొత్తానికి PM Kisan 19 installment payment new year కానుకగా రైతుల ఖాతాలో 2000 రూపాయలు అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఏమన్నా డిఫాల్ట్ ఉంటే మీరు మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ల చేత రైతు వేదిక సెంటర్లోకి వెళ్ళి కాస్త అప్డేట్ చేయించుకోండి. PAN card, Aadhaar card, ration card, ఇవన్నీ, రేషన్ కార్డ్ అవసరం లేదు, బట్ ల్యాండ్ పాస్బుక్ నెంబర్ ఇవన్నీ అప్డేట్లు ఉన్నాయా లేదా వన్స్ వీలైతే చెక్ చేసుకోండి. ఇలా అక్కడ దాకా వెళ్ళడం కుదరదు అనుకుంటే మీరు మొబైల్లో కూడా వన్స్ చెక్ చేసి చూసుకోవచ్చు, ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ పిఎం కిసాన్ పేమెంట్ గురించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.